బడి వైపు ఒక అడుగు తల్లిదండ్రులతో ముచ్చట్లు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఓర్వకల్ మండల కేంద్రం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు A P model high school junior కాలేజీలో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి గారు మరియు టీటీడీ బోర్డు మెంబర్ మల్లెల రాజశేఖర్ గారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ విద్యాసాగర్ గారు, ఎంపీడీఓ శ్రీనివాసులు, ఎంఈఓ ఓంకార్ యాదవ్, టీడీపీ మండల అధ్యక్షుడు గోవిందారెడ్డి, గుట్టపాడు సర్పంచ్ మోహన్ రెడ్డి, మండల నాయకులు రామభూపాల్ రెడ్డి, ఏసోపు అయ్యూబ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.